చేస్తున్నారు. ఆయన ఇటీవల శాసనసభ్యుల సాంస్కృతిక కార్యక్రమాల్లో దుర్యోధనుడు పాత్రను వేశారు. ఆయన నిజ జీవితంలో కూడా దుర్యోధనులాగా వ్యవహరిస్తున్నారు, దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు, పేదల వ్యతిరేకంగా ఉన్నాడు, పేదల ఇళ్లని కూల్చడమే పనిగా పెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు పేదలకి సహాయపడతామని చెబుతున్నారు. ఒక ప్రక్కన P4 అంటే ధనవంతుల యొక్క సాయంతో పేదలకి సహాయపడతాం అని చెబుతున్నారు. కానీ ఇక్కడ P4 రివర్స్లో మీరు అమలు చేస్తున్నారు. పేదల ఇళ్లను కూల్చేస్తూ, పేదలకి నిలువ నీళ్ళు లేకుండా చేస్తూ, పేదలకి స్థలాలు కొంప గోడు లేకుండా చేస్తూ బడాబాబుల యొక్క ప్రయోజనాల్ని బడాబాబులకి ప్రయోజనం చేకూర్చే విధంగా వ్యవహరిస్తున్నారు. అంటే మీ P4 ధనవంతుల యొక్క సహాయంతో పేదలను ఉద్ధరించడం కాకుండా పేదల ఇళ్లను కూల్చి ధనవంతుల్ని సంతృప్తిపరిచి పెత్తందారులకి మేలు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ చర్యలు మానుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మీరు రఘురామకృష్ణరాజు గారికి ఎమ్మెల్యే పదవి, డిప్యూటీ స్పీకర్ పదవితో పాటు ఇళ్లు కూల్చేసే, పేదల కొంపలు కూల్చేసే ఒక ప్రత్యేకమైనటువంటి శాఖని ఏమైనా కేటాయించారా అని ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జోక్యం చేసుకోవాలి. ప్రశ్నిస్తానని చెప్పే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జోక్యం చేసుకోవాలి. ఇది మీ కూటమి ప్రభుత్వానికి ప్రజలు మంచి మెజారిటీతోటి అధికారం ఇచ్చారు. అధికారం ఇవ్వటం అంటే ప్రజలకి మంచి పరిపాలన ఇవ్వాలి, పేదలకి మేలు చేయాలి. మీరు మేనిఫెస్టోలో, ఎన్నికల ప్రణాళికలో చెప్పినట్టు పేదలకు ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, ఇళ్లు నిర్మించేవాళ్ళు. అంతేగాని పేదల ఇళ్లు కూల్చడం కాదు. ఉండి నియోజకవర్గం తెలుగుదేశానికి బలమైనటువంటి నియోజకవర్గం. అటువంటి బలమైన నియోజకవర్గంలో పేదల యొక్క ఇళ్లు కూలుస్తూ ఈవేళ రఘురామకృష్ణరాజు ఆ నియోజకవర్గాన్ని ధ్వంసం చేస్తున్నారు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ విషయం తెలుసుకోవాలి. అలాగే ఈ జిల్లాకు చెందినటువంటి మంత్రి నిమ్మల రామానాయుడు గారు, అలాగే తెలుగుదేశం జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే రాంబాబు గారు ఎప్పటికైనా సరే జోక్యం చేసుకుని ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారి యొక్క ఆగడాల్ని, పేదల వ్యతిరేక చర్యల్ని, పేదల ఇళ్లను కూల్చేటువంటి దుర్మార్గమైనటువంటి చర్యల్ని ఆపు చేయాలి, అదుపు చేయాలి అని విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే ఇది మీ తెలుగుదేశం బలమైన నియోజకవర్గానికి మీకు నష్టం, కూటమి ప్రభుత్వానికి కూడా మచ్చ తెచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పటికైనా సరే రఘురామకృష్ణరాజు ఆయన దుర్మార్గమైనటువంటి చర్యల్ని ప్రభుత్వం అదుపు చేయాలని కోరుతున్నాం. పేదల ఇళ్లు నిలబెట్టాలని కోరుతున్నాం. పేదలకు ఇళ్లు, ఇళ్ల స్థలాలు ప్రత్యామ్నాయం కల్పించాలని కోరుతున్నాం. పేదల ఇళ్లు కూల్చడం కాదు, పేదలకు ఇళ్లు నిర్మించాలని కోరుతున్నాం. ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారి యొక్క దుర్మార్గమైన చర్యల్ని ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. పాలకోడేరు అల్లూరి సీతారామరాజు నగర్ ప్రజల పేదలకి ప్రజలందరూ కూడా అండగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాం. పోలీస్ దౌర్జన్యాన్ని, ప్రభుత్వ దౌర్జన్యాన్ని, డిప్యూటీ స్పీకర్ గారి యొక్క దౌర్జన్యాన్ని ప్రజలందరూ కూడా నిరసించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు తన చర్యల్ని ఉపసంహరించుకోకపోతే, ప్రభుత్వం కూడా ఆయన అదుపు చేయకపోతే, ఇదే విధానాన్ని కొనసాగితే సిపిఎం పార్టీ ప్రజలందరినీ, సంఘాలని, సంస్థల్ని, పార్టీల్ని కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమిస్తుంది, పేదలకు అండగా నిలబడుతుంది అని హెచ్చరిస్తున్నాం, తెలియజేస్తున్నాం.